గాఢాంధకారములో నేను తిరిగినను నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా. గాఢాంధకారములో నేను తిరిగినను నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా. ఎన్నెన్నో ఆపదలు నన్ను చుట్టినను, నిన్ను తలచినచో నన్ను విడనాడు. ఎన్నెన్నో ఆపదలు నన్ను చుట్టినను, నిన్ను తలచినచో నన్ను విడనాడు. అన్ని కాలములా నిన్ను స్మరింతున్, ఎన్నరానివయా నీకున్న సుగుణములు. గాఢాంధకారములో నేను తిరిగినను నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా. నాకున్న మనుజులెల్లా నన్ను విడచినను, నా దేవుడెప్పుడైనా నన్ను విడచితివా?
నాకున్న మనుజులెల్లా నన్ను విడచినను, నా దేవుడెప్పుడైనా నన్ను విడచితివా? నా హృదయ కమలమున నిన్ను స్మరింతున్, నీ పాద కమలమున నా దేవా కొలిచెదను. గాఢాంధకారములో నేను తిరిగినను, నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా. నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రార్థన కూడిక 25వ దినాన మనమందరం కూడుకొని దేవుని సముఖంలో వాక్యాన్ని నేర్చుకోవడానికి, ప్రార్థించుకోవడానికి ప్రభు మనకు గొప్ప కృప ఇచ్చాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. పిల్లలారా, నిశ్చయంగా ఈ వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయని మేము నమ్ముతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ స్నేహితులకు, మీ క్రైస్తవ బిడ్డలకు షేర్ చేయాల్సిందిగా మనవి చేస్తా ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 6వ వచనంలోకి మనము చేరుకున్నాం. కింద వచనం, ఆయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితేమే. ఇలా పౌలు తన యొక్క మరి పత్రికలో యేసు క్రీస్తు అనే విషయాన్ని డీటెయిల్డ్గా మనం నిన్నటి దినం చదువుకున్నాం. ఆయన్ని ప్రేమించాలని, ఆయన్ని ప్రేమించినట్లయితే తండ్రి అయిన దేవుడు కుమారుని యొక్క రిచెస్ అన్నింటినీ మనకిస్తాడన్న విషయాల్ని నేను మీకు జ్ఞాపకం చేస్తూ వచ్చాను.
ఇది మనం చదువుకున్నటువంటి మాట ఈయన నామము నిమిత్తం, ఈయన ద్వారా అనే రెండు పదాల్ని మనము ఇది మనం చూద్దాం. ఈయన నామము నిమిత్తము, ఈయన ద్వారా ఈ సువార్త యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం జరిగింది అని పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది మన డిజైన్ కాదు. This is not our design, this is the design of the Father. అందుకనే ఈయన నామము నిమిత్తము, ఈయన ద్వారానే ఈ సువార్త లోకానికి రావడం మనం చూస్తా ఉన్నాం. పిల్లారా, ఈవేళ ఆయన నిమిత్తము, ఆయన ద్వారా ఈ ప్రపంచాలు కలిగాయి. మన కొరకు ఈ ప్రపంచాన్ని దేవుడు తయారు చేయలే. ఆయన ఆనందం కొరకు ఈ ప్రపంచాన్ని తయారు చేసుకున్నాడు. ఆయన సంతోషం కొరకు ఈ ప్రపంచాన్ని తయారు చేసుకున్నాడు. ఆయన గుడ్ ప్లెజర్ అయి ఉంటుంది ఈ యొక్క మరి సృష్టిని తయారు చేయడంలో. కనుక it is not for us, it is for him. All things were created for him, from him, and all glory goes to him. కనుక ఆయన ద్వారా, ఆయన నిమిత్తము ఆయనకే మహిమ కలగాలని ఆయన చేసుకున్నట్లుగా చూస్తున్నాం. అందుకనే ఈ పదాలని మనం చూస్తున్నాం, ఆయన నామము నిమిత్తము, ఆయన ద్వారా. పిల్లల, మొదటి అధ్యాయంలోనే 25వ వచనాన్ని మనము గమనించినట్లయితే ఈ మాటల్ని మరి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. 25వ వచనంలో, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించుచు సేవించిరి. తర్వాత చూడండి, యుగముల వరకు ఆయనకు స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమెన్. మొదటి వచనంలోనే పౌలు దీని కారణము దేవుడే కనుక ఈ లోకంలో అన్నీ ఆయన మూలంగానే, ఆయన ద్వారా కలుగుతుంది కనుక ఆయనకే మహిమ కలగాలి. ఎందుకని ఆయనకు మహిమ కలగాలి? మానవుడు, పాపిగా ఉన్న మానవుడు తనను తాను రక్షించుకోలేడు. కనుక ఈయన ద్వారానే, ఈయన నిమిత్తము అనే పదాన్ని మొదటి అధ్యాయం 6 వచనంలో జ్ఞాపకం చేస్తూ, అదే అధ్యాయం 25 వచనంలో ఆయన అంటున్నాడు, యుగముల వరకు ఆయనకు స్తోత్రార్హుడై ఉన్నాడు. కారణం ఏంటంటే, man is impossible to save himself. తన్ను తాను రక్షించుకోవడం అనేది ఇంపాసిబుల్. కనుకనే యెహెజ్కేలు గ్రంథం 26వ అధ్యాయంలోకి మనం వెళ్ళినట్లయితే 21, 22, 23 వచనాల్లో మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు పోయిన ఎల్ల చోట నా పరిశుద్ధ నామ దూషణ కలగగా నేను చూచి నా నామ విషయమే చింతపడితే. దేవుడు తన నామం విషయంలో చింతపడి ఆయన ఏం చేశాడంటే 22 వచనంలో, ఇశ్రాయేలీయులారా మీ నిమిత్తము కాదు, ఘనమైన నా నామము నిమిత్తమే, నా పరిశుద్ధ నామము నిమిత్తమే నేను ఈ పాపి నుండి పరిశుద్ధతలోకి మళ్ళీ నడిపించగలిగిన వాడను అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగానే 37వ అధ్యాయంలో కూడా ఆయన మొదటి 3 వచనాల్లోకి తీసుకెళ్ళి ఆయన అంటున్నాడు యెహెజ్కేలుతో, యెహెజ్కేలు, నీకు కనబడుతున్న ఎండ ఎముకలు ఉన్నాయి కదా, వాటి యొక్క ఎముకలు బ్రతుకుతాయా అంటే నాకేం తెలుసు ప్రభా, అవి ఎలా బ్రతుకుతాయో నాకు తెలియదు అంటే ప్రభు అంటాడు, ఎండిన ఎముకలు ఏ రీతిగా మరి బ్రతకడం ఇంపాసిబుల్, పాపి అయిన వ్యక్తి రక్షింపబడటం కూడా అంతే ఇంపాసిబుల్. కనుక ఆయన ద్వారా, ఆయన నిమిత్తము ఈ సువార్తను నిర్మాణం చేసినట్లుగా మనం చూస్తున్నాం. It is not because of us but because of his glory. ఆయన మహిమార్థమై ఈ కార్యాల్ని ఆయన కొనసాగింపజేసినట్లుగా మనము చూస్తా ఉన్నాం. తర్వాత ఇదే యెహెజ్కేలు గ్రంథం 37 13, 14 వచనాల్లో మీరు తర్వాత చదువుకోవచ్చు. అందులో ప్రభు అంటున్నాడు, నా కొరకే, నా నిమిత్తము నేను సమాధిలో నుండి మిమ్మల్ని బయటికి తీసుకొస్తా, ఎముకల మీద నరములను పెడతా, చర్మాన్ని ధరింపజేస్తా, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తా. మీరు మరి నిస్సహాయమైన స్థితిలో, హోప్లెస్ కండిషన్స్లో ఉంటుండగా నా నామము నిమిత్తమే దీన్ని చేస్తా, నా ద్వారానే ఇవన్నీ కూడా కలుగుతాయన్న విషయాల్ని ప్రభు ఎంతో చక్కగా జ్ఞాపకం చేస్తాడు. అందుకని పౌలు తన యొక్క పత్రికల్లో ఈ మాటల్ని పదే పదే గుర్తు చేశాడు పిల్లారా. మొదటి కొరింథీ రాసిన పత్రిక 8వ అధ్యాయం 6, 7 వచనాల్ని మనం చూసినట్టయితే చూడండి, ఒక మంచి మాట నేను చదువుతున్నాను. ఆ 6 వచనం, ఆకాశమందు దైనను భూమి మీద అయినను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు ఉన్నాడు, ఆయన తండ్రి ఆయి ఉండి సమస్తము కలిగెను. ఆయన నిమిత్తము మనమున్నాము, మరియు మనకు ప్రభు ఒకడే, ఆయన క్రీస్తు, ఆయన ద్వారా సమస్తము కలిగెను, మనము ఆయన ద్వారా కలిగిన వారం. ఎంత చక్కని మాట. కనుక ప్రభా పిల్లరా, ఇదని మనం గుర్తుంచుకో, ఆయన ద్వారా, ఆయన నిమిత్తం, ఆయన మూలంగా సమస్తం కలిగింది అన్న విషయాల్ని ఈ వచనాల్లో మనం చూడగలుగుతున్నాం. ఎఫెసీ రాసిన పత్రికలో కూడా మొదటి అధ్యాయము 4వ వచనం నుంచి 14 వచనాల వరకు చూస్తే మనకి ఏం కనబడుతుందంటే, తన చిత్త ప్రకారంగా, తన సంకల్పము చొప్పున, తన దయా సంకల్పము చొప్పున, ఈ పదాలన్నీ కూడా ఈ యొక్క 4 నుంచి 14 వచనాల వరకు ఇవంతా కూడా this is the plan and design of God అన్న విషయాల్ని మనమందరము కూడా గుర్తు చేసుకోవాలి పిల్లారా. ఈ దినం గుర్తుంచుకుందాం, this is not our plan but this is God's plan. ఎప్పుడైనా మానవుడు ఇలా అనుకున్నాడా, సారీ దేవా నేను నీ తట్టుకు తిరగాలి, నేను నీ దగ్గర రావాలి అని ఎప్పుడైనా మానవుడు అనగలడా?
ఏ రోజు మానవుడు అలా అనలేడు. తమకిష్టమైన త్రోవల్ని ఎన్నుకున్నారు. చెదిరిపోయిన గొర్రెల వలె మనం ఉన్నాం. ప్రభా నీవు నాకు కావాలి, మరి నేను తిరిగి వస్తాను ఎప్పుడైనా మానవుడు అనగలడా? అనలేడు పిల్లారా. ఎప్పుడైనా ఒక ప్లాన్ వేసుకుంటా దేవుని దగ్గరికి రాగలిగే ప్లాన్ నేను వేసుకుంటా అని అనగలడా? అనలేడు. He cannot return. అది మన పరిస్థితి. కనుక దేవుడే మన కొరకు ఈ సువార్తను తీసుకొచ్చాడు. ఎండిన మన జీవితాలకు, చిగురు లేని మన జీవితాలకు, ఆనందం లేని మన జీవితాలకు ఈయన నామము నిమిత్తము, ఈయన ద్వారా ఈ యొక్క కృపను దేవుడు మనకు అనుగ్రహించడం మనం చూస్తున్నాం. కనుక పిల్లరా, ఎంత దేవుని కొరకు ఆయన సంకల్పించుకున్నాడో అంతగా ఆయనకే మహిమ కలగాలి అన్నది పౌలు యొక్క ఇంటెన్షన్. ఈ అధ్యాయంలో, మొదటి అధ్యాయంలో 23వ వచనంలో మనుషులు ఆయనకు మహిమ ఇవ్వలేకపోయారు. చూడండి, రోమీయుల రాసిన పత్రిక మొదటి అధ్యాయం 23వ వచనంలో, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషులేకయు పక్షులేకయు చతుష్పాద జంతులేకయు పురుగులేకయు ప్రతిమా స్వరూపానికి మార్చినట్లుగా మనము చూస్తున్నాం. 21వ వచనంలో, మరియు వారు దేవుని ఎరిగి వారిని దేవునిగా మహిమపరచలేదు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించలేదు. కానీ వారు తమ వాదం లేదు వ్యర్థులైపోయినట్టుగా మనం చూస్తాం. ఆయన నామానికి గౌరవాన్ని తీసుకురావాలని మానవుడు ఎన్నో కూడా ప్రయత్నం చేయాలి. రోమీయుల రాసిన పత్రిక 2వ అధ్యాయం 24 వచనంలో రాయబడిన ప్రకారం మిమ్మును బట్టే కదా దేవుని నామము అన్యజనుల మధ్య దూషించబడుచున్నది. So that is how we have lived. But God and sovereign plan, he design this salvation. ఈ రక్షణ ఆయనే మానవుని కొరకు చేశాడు. అందుకనే పౌలు తక్కిన ఈ పత్రిక అంతట్లో అక్కడక్కడ దేవునికే మహిమ అనే మాటను స్పష్టంగా తెలియజేయడం మనం చూస్తా ఉన్నాం. రోమీయుల రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూసినట్లయితే, పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులమైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము కలుగును గాక. పౌలు ప్రతిసారి ఏదో ఒక చోట దేవునికి స్తోత్రం కలుగును గాక, ఎందుకంటే ఆయన నామము నిమిత్తం, ఆయన ద్వారా, ఆయన కొరకు ఈ సువార్తను నిర్మాణం చేశాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేశాడు. రోమీయుల రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే, పితరులు వీరివారు, శరీరం బట్టి క్రీస్తు వీరివాడు, ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు, ఆమేన్ అన్న మాటల్ని జ్ఞాపకం చేశాడు. కనుక పిల్లారా, ప్రతిసారి పౌలు తన జీవితంలో దేవునికి మహిమ, దేవుని నామము నాకు మహిమ కలగాలని పలికాడు. రోమీయుల రాసిన పత్రిక 11వ అధ్యాయం 36 వచనంలో చూసినట్లయితే, ఆయన మూలమునను ఆయన ద్వారాను ఆయన నిమిత్తమును సమస్తము కలిగి ఉన్నవి, యుగ యుగముల వరకు ఆయనకు మహిమ కలిగి ఉంది. This is the salvation. ఈ రక్షణ ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం, ఆయన జీవించడం, పవిత్రంగా ఉండడం, మన పాపుల కొరకు శిలువలో మరణించడం, పునరుద్ధానుడై తిరిగి లేవడం అనేది నీ ప్రణాళిక కాదు, నా ప్రణాళిక కాదు. ఈయన నిమిత్తము ఇది ఆరంభించబడది, ఈయన ద్వారా ఆరంభించబడది, ఆయన కొరకే ఈ సువార్త ఆరంభించబడింది. ఎంత చక్కని మాట. ఫైనల్గా పౌలు రోమీయుల రాష్ట్ర పత్రిక 11వ అధ్యాయం 25 నుంచి 27 వచనాల వరకు మనం చూసినట్టయితే, లాస్ట్ మాటల్లో మనం చూసినట్టయితే, యేసు క్రీస్తును గూర్చి నా ప్రకటన ప్రకారముగాను మిమ్మును సిద్ధపరచుటకు శక్తిమంతుడును అద్వితీయుడును జ్ఞానవంతుడైన దేవునికి యేసు క్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగును గాక. ఇప్పుడు మనం ఏం నేర్చుకుంటున్నామంటే, ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తలత్వమును పొందుతాం. ఎంత చక్కని మాట. ఈవేళ పిల్లారా, దేవుని బిడ్డలుగా మనం గుర్తుంచుకోవాలి, ఆయన ఈ గొప్ప రక్షణ నీ కొరకు సిద్ధపరిచాడు. This is not your choice. ఇది దేవుడు నీకు అనుగ్రహిస్తున్న రక్షణ. ఎంత గొప్ప రక్షణ! నీవు పాపిగా ఉన్న స్థితిలో నుంచి నీతిమంతుడుగా కావడం అనేది ఇంపాసిబుల్ అని ఎరిగి, ఇది కఠినమైన విషయం అని దేవుడు ఎరిగి, ఇది మానవుల జరిగే విషయం కాదని ఎరిగి, తానే ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని తన రక్తాన్ని మన కొరకు కార్చి మన దోషములన్నింటినీ తుడిచివేసి వన్ టైం మనల్ని పవిత్రపరిచి తనకు సమాధానపరుచుకున్నాడు, మనల్ని తనతో శాంతిపరుచుకున్నాడు. ఈవేళ మనం గుర్తుంచుకోవాలి, ఇది మనం ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుంటావు? ఈయన నామము నిమిత్తము ఈయన ద్వారానే రక్షణ కలిగింది. కనుక ఈవేళ దేవుని బిడలంగా మనం అందరం గుర్తుంచుకోవాలి, ఇంత గొప్ప రక్షణ దేవుడు నీకు సిద్ధపరిస్తే నీవేళ ఈ రక్షణ తృణీకరిస్తావు? ఎలా ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని కాళ్ళ తన్నేస్తావు? ఇంత గొప్ప రక్షణ నరకం నుంచి నిన్ను తప్పించాలని దేవుడే తన సొంత కుమారుని తన ప్రాణాన్ని మన కొరకు బలిదానం చేసి ఇంత గొప్ప రక్షణ కలగజేశాడు. ఈ రక్షణలోకి నీవు రావాలని దేవుడు ఎంతో ఆశిస్తా ఉన్నాడు. నిశ్చయంగా ఈవేళ ఈ వర్తమానం ద్వారా దేవుడు తన రక్షణ భాగ్యంలోకి నేను తీసుకొని వచ్చును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. నమ్మదగిన దేవా, సత్యస్వరూపమైన తండ్రి, ఇంత గొప్ప రక్షణ ప్రభా నీ నామము నిమిత్తం నీ ద్వారా ఇంత గొప్ప రక్షణ మానవుని కలుగజేస్తావు కనుక ఈ గొప్ప రక్షణను ప్రభా నీ బిడ్డలు వింటున్న ప్రతి బిడ్డ రక్షణలోకి రావడానికి గొప్ప కృప దయచేయమని, ఆశీర్వదించి దీవించమని యేసునామం ప్రార్థిస్తున్నాం గొప్ప తండ్రి, ఆమేన్.